భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన ప్రారంభమైంది. ఉండవల్లిలోని సుందరయ్య చౌక్ వద్ద అమరజీవి పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎం రవి, ఈమని రామారావు, వల్లభాపురం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సుందరయ్య గారి జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. ఆయన జీవితం మొత్తం అహరహరం పీడిత ప్రజల కోసం, తాడిత ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం శ్రమించి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం తపన పడి నిలబడి ఆ సమస్యలు పరిష్కరించేదాకా పోరాడిన వ్యక్తిగా పుచ్చలపల్లి సుందరయ్య గారు అందరికీ తెలుసు. చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో ముందుకు వచ్చి కొత్త కమ్యూనిస్టు భావజాలం నచ్చి దక్షిణ భారతదేశంలో సిపిఎం కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ఆయన దేశమంతా తిరిగి పార్టీకి ఆల్ ఇండియా కార్యదర్శిగా ఎన్నికై, సిపిఎం పార్టీకి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై, ఈ రాష్ట్రంలో గన్నవరం శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలో సుందరయ్య గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి ఈ రోజుకి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు చెప్పుకోవాల్సిన పరిస్థితి కలిగించిన వ్యక్తి సుందరయ్య గారు. చాలా నిరాడంబరంగా ఉండి పార్లమెంట్లో సైకిల్ మీద ఈరోజు ఒక వార్డు మెంబర్ గెలిస్తేనే ఆయన స్కార్పియో కారు, వెనక ముందు మంది మార్బలం, రెండు మూడు కార్లు వెనక ఉండే పరిస్థితి. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై ఒక సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళి సైకిల్ స్టాండ్ వేసి క్యారేజీలో ఉన్న ఫైల్ తీసి సంకలో పెట్టుకొని పార్లమెంట్ లోపలికి వెళ్ళి ఆ పార్లమెంట్లో మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యలను వెలుగెత్తి చాటిన వ్యక్తిగా సుందరయ్య గారు అందరికీ తెలుసు. అప్పటి ప్రధాని నెహ్రూ గారు చెప్తున్న మాటల్లో సుందరయ్య గారు మాట్లాడుతుంటే పార్లమెంట్లో పిన్ డ్రాప్ సైలెన్స్, గుండు సూది పడినా వినపడేంత నిశ్శబ్దంగా పార్లమెంట్ సభ్యులు ఆయన ఏం చెబుతున్నారని చెప్పి వినేవారు. అటువంటి మహానాయకుడు సుందరయ్య గారు అని చెప్పి ఆ దేశ ప్రధాని నెహ్రూ గారు అప్పుడు చెప్తా ఉండేవారు.
సుందరయ్య గారు తనకు వస్తున్న ఆస్తిలో వాటా మొత్తాన్ని కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చేసి, తనకు బిడ్డలు పుడితే ఎక్కడ స్వార్థం వస్తుందని చెప్పి పెళ్లికి ముందే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకొని కష్టపడేవాళ్ళంతా తన బిడ్డలుగా భావించి తెలంగాణలో రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం సైన్యానికి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పది లక్షల ఎకరాల భూమిని అక్కడ పెత్తందారుల నుంచి, భూస్వామి వర్గాల నుంచి, జమీందారుల నుంచి స్వాధీనం చేసుకుని పేదలకు పంచి పదివేల గ్రామాలను విముక్తి చేసి వెట్టి చాకరి నుంచి ఆత్మగౌరవం కలిగించిన వ్యక్తిగా సుందరయ్య గారు, సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన వ్యక్తిగా తెలంగాణ సాయుధ పోరాటం ఈ రోజుకి మర్చిపోలేని ఘటనలు మన ముందు తెలంగాణ సాయుధ పోరాటం చూస్తే తెలుస్తాయి. అందుకని ఆయన పుట్టినరోజు చనిపోయిన రోజు గుర్తుంచుకునే వ్యక్తి కాదు, నిరంతర స్ఫూర్తిదాత. నిరంతరం సుందరయ్య గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే దానికోసం ఈరోజు యువత కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు యువతకి ఆయన మార్గం ఆచరణీయం, మార్గదర్శకం. ఆయన ఏమైతే చూపించాడో సేవా తత్పరత, ప్రజలకు నిరూప సేవ చేయటం, నిరాడంబరంగా ఉండటం, ఏమైతే ఆయన మనకు నేర్పాడో ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దానికోసం సిపిఎం పార్టీ ఆయన వర్ధంతి సందర్భంగా కంకణదారులు అవుతుందని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా అదే ఆయనకు అర్పించే నిజమైన నివాళి. ఈ దేశంలో అనేక సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. మత విద్వేషాలు రెచ్చగొట్టే పరిణామాలు కేంద్రంలో ఉన్న బీజేపీ సృష్టిస్తూ ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఎన్డీఏ కూటమి దేశ సుస్థిరతకు ప్రమాదంగా మారుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం సిపిఎం పార్టీ అనేక త్యాగాలు చేసింది, అనేక మంది ప్రాణాలను బలిదానం చేసింది. ఆ బలిదానాల నుంచే ఈరోజు ఈ దేశ ఐక్యత కోసం సిపిఎం పార్టీ పోరాడుతూ ఉంది. ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం, ఈ మత విద్వేషాలకు వ్యతిరేకంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నికరంగా నిలబడి పోరాడుతూ ఉన్న సిపిఎంకి ప్రజలందరూ మద్దతు తెలియజేయాలని చెప్పి సుందరయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం అందరం కలిసి పనిచేద్దామని చెప్తూ ఆయన నలభై వర్ధంతి సందర్భంగా మరొకసారి సిపిఎం రాజధాని డివిజన్ కమిటీ తరఫున జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా mangalagiri మండలం కాజా గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సుందరయ్య స్ఫూర్తితో ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు భీమిరెడ్డి కోటేశ్వరి, సింహాద్రి సుమ, తుమ్మ ప్రసాద్ రెడ్డి, నరసింహారావు, కె రవి, సత్యమరెడ్డి, గాదే మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి, అప్పారావు, గాదే రామారావు తదితరులు పాల్గొన్నారు. ఇంకా ఆత్మకూరులో కూడా సిపిఎం ఆధ్వర్యంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సందర్భంగా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు నగర్ ఆత్మకూరు గ్రామంలో సుందరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Mosali Pakiraiah, N Sridhar, V Sambasivarao, M Jyothibasu, Ramarao, Prasad, Kandru Anjaneyulu, Pulivarthi Prasad, Venkateswararao, Bitra Rambabu, Chittala Janardhan, Veeraswamy, Ajay Kumar, Sitaramanjaneyulu, Janardhan Rao, Babji, Lakshmi తదితరులు పాల్గొన్నారు.